Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా బిఫోర్ మ్యారేజ్ కానివ్వండి, ఆఫ్టర్ మ్యారేజ్ కానివ్వండి, చాలా మంది కూడా రతిలో ఫెయిల్ అవుతూ ఉంటారు. సరైనటువంటి ధాతు పుష్టి లేకపోవడం వల్ల ఈ సమస్యలు చాలా మందికి ఎదురవుతూ ఉంటాయి. మ్యారేజ్ ముందు కానివ్వండి, లేదంటే తర్వాత కానివ్వండి, మీరు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల, లేదంటే సరైన ఆహార పాలు చేసుకోవడం వల్ల, లేదంటే కొన్ని రకాలైనటువంటి జన్యు కారణాల వల్ల ఈ ధాతు వృద్ధి అంటే శరీరం యొక్క పౌష్టికత అనేది దాదాపుగా పెరగదు. చాలా మందిలో చూడడానికి బలహీనంగా కనబడతారు, సన్నగా కనబడుతూ ఉంటారు, పాలిపోయినట్టుగా కనబడుతుంటారు, అసలు వీళ్ళు ఏం చేస్తారా పెళ్లి చేస్తే అన్నట్టుగా కూడా కనబడుతుంటారు. అలాంటి వారు వాళ్ళ యొక్క ధాతు పుష్టిని పెంచుకోవడానికి, లైంగిక సామర్థ్యాన్ని పెంచుకోవడం కోసం, దృఢంగా అవడం కోసం ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను, క్లియర్గా వినండి. దీన్ని ఫాలో అవ్వండి, తప్పకుండా మీ యొక్క ధాతు వృద్ధి అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా ఒక టెన్ టెన్ నుంచి ట్వంటీ ఎంఎల్ నీరుల్లి రసం. నీరుల్లి అంటే తెలుసు కదా మీకు, దాన్ని దంచి రసం చేయండి. రసం చేసి ఒక టెన్ నుంచి ట్వంటీ ఎంఎల్ తీసుకోండి, ఒక చిన్న బౌల్లో తీసుకోండి, లేదా చిన్న గ్లాసులో తీసుకోండి. తర్వాత దీనిలో ఒక చెంచాడు గసగసాలు. గసగసాలు మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటే తెల్లగా ఉంటాయి. ఈ గసగసాలను తీసుకుని వచ్చి ప్యాన్ మీద కొంచెం దూరగా వేయించి దాన్ని దంచి పొడి చేసుకోండి. ఇలా దంచి పొడి చేసుకున్నటువంటి ఈ ఒక చెంచాడు పొడిని ఈ నీరుల్లి రసంలో కలిపి దానిలో ఒకటి లేదా రెండు చెంచాలంత తేనె కలుపుకొని దాన్ని రెండు పాలు చేయండి. ఓకేనా? ముందుగా నీరుల్లి రసం ఒక ట్వంటీ ఎంఎల్ తీసుకోండి. దాంతోపాటు ఒక చెంచాడు గసగసాలను దూరగా వేయించి పొడి చేసుకొని ఒకటి లేదా రెండు చెంచాలంతా ఈ మిశ్రమాన్ని ప్లస్ ఈ పొడిని ప్లస్ ఈ నీరుల్లి రసాన్ని మూడింటిని కలిపి ఒక గ్లాసులో భద్రపరచుకొని దాన్ని రెండు భాగాలుగా చేయండి. అంటే రెండు సమభాగాలు చేసుకొని ఉదయం పూట పరికల్పన సుమారుగా లేచిన తర్వాత, ముఖం కడుక్కున్న తర్వాత ఒక అర భాగాన్ని, ఇందులో అర భాగాన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ దాకా ఎలాంటి ఫుడ్ కానీ, పానీయాలు కానీ, టీలు కానీ, కాఫీలు కానీ తీసుకోకూడదు. తరువాత దీని తర్వాత రాత్రి అన్నం తిన్నాక వన్ అవర్ తర్వాత, అన్నం తిన్న తర్వాత వన్ అవర్ తర్వాత మిగిలిన సమా సగాన్ని తీసుకోవాలి. ఇది మీ శరీరం యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచడానికి, నరాల బలాన్ని చేకూర్చడానికి, ధాతు యొక్క వృద్ధికి చక్కగా ఉపయోగపడుతుంది. కనీసం ఒక మూడు నెలల పాటు దీన్ని ఫాలో అవ్వాలి. ఇది ఫాలో అయ్యే సమయాలలో డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు, ఇంకేదైనా మత్తు పదార్థాలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా అవాయిడ్ చేయాలి. తినండి, ఎంత తింటారో తినండి, ఎలాంటి ఫుడ్ తింటారో తినండి, మంచి ఫుడ్ తినండి, డ్రై ఫ్రూట్స్ తినండి, జ్యూసెస్ తాగండి, ఎన్ని తింటారో అన్ని తినండి కడుపు నిండా.
ఈ చిట్కా మాత్రం మీరు తిన్న వాటి అన్నిటికీ సమానమైనటువంటి రిజల్ట్ ఇస్తుంది. గసగసాలు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. చాలా రకాల హార్మోన్స్ని ఉత్తేజపరచడానికి ఈ గసగసాలు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. చాలా రకాలైనటువంటి మెడిసిన్స్లో కూడా మీ గసగసాల పొడిల్ని కలుపుతూ ఉంటాము బలం కోసం. సో అందుకే దీని వాల్యూ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది, మరీ ఎక్కువేం కాదు, మరీ కొద్దిగా ఎక్కువ, మామూలుగా ఉన్నటువంటి వాటికన్నా ఇది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. దీన్ని క్రమం తప్పకుండా మీరు పాటించి కేవలం ఒక నెల రోజుల్లో దీని రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. ముఖం అంత బ్రైట్నెస్ అవ్వడం, ఫ్యా కొద్దిగా పౌష్టికత రా వచ్చినట్టుగా, బలం వచ్చినట్టుగా ఫీల్ అవ్వడం, ఇది కంటిన్యూగా త్రీ మంత్స్ కనుక చేసినట్లయితే ఒక మంచి శరీర ఆకృతి. దీంతో పాటుగా చిన్న చిన్నపాటి వ్యాయామాలు, బైసెప్స్, ట్రైసెప్స్, స్టమక్, అబ్డమ్ ఇలాంటి అన్ని చిన్న చిన్న చేసుకోక వల్ల మీ శరీరం ఒక మంచి ఆకృతిని కూడా పొందే అవకాశం కూడా ఉంది. సో ఈ చిట్కాని ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు కావాల్సినటువంటి లైంగిక సామర్థ్యాన్ని పెంపొందించుకోవడమే కాకుండా మంచి ధాతు పుష్టి అని కూడా పొందవచ్చు. చాలా మంది కూడా అంతా ఫిట్గా హీరోలాగా ఎవరు ఉండకపోయినప్పటికీ కొంత శరీర పౌష్టికత అనేది ఖచ్చితంగా అవసరం. అలాంటి పౌష్టికత కోసమే ఈ చిట్కా పనిచేస్తుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ కూడా ఉంటుంది. మీరు తప్పకుండా వాడండి, మంచి రిజల్ట్ పొందుతారు. ఒకవేళ మీకు ఇంకా మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ చేసి కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో ఉన్న మాటర్స్ కానీ నేరుగా వచ్చి మీ సమస్య గురించి తెలుసుకొని చెప్పి అదేవిధంగా దానికి సంబంధించిన మంచి మెడిసిన్ కూడా మేము అందిస్తాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.